శస్త్రచికిత్సల సమయంలో మత్తు ఇచ్చినప్పుడు రోగి అచేతన స్థితిలోకి వెళ్లకుండా వైద్యులు చాలా రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. ఇలాంటి సందర్భం రోగిగా ఓ సంగీత కళాకారుడికి ఎదురైంది. ఆపరేషన్ జరిగిన 12 గంటల పాటు తాను మెలకువగా ఉండి వైద్యులను సంగీత సాగరంలో ముంచెత్తాడు.
ఇదేంటి ఆపరేషన్ థియేటర్లో సంగీత వాయిద్య కచేరీ జరుగుతోంది అనుకుంటున్నారా? రోగి మెలకువగా ఉండటానికి వైద్యులే ఈ కచేరీ ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. స్పెయిన్కు చెందిన 27 ఏళ్ల కార్లోస్ అగ్యులేరా బార్లలో సాక్సాఫోన్ వాయించేవాడు. ఇతనికి మెదడులోని సున్నితమైన ప్రాంతంలో ఓ కణితి ఏర్పడింది. దీన్ని పరీక్షించిన నాడీ సంబంధ వైద్యులు కష్టసాధ్యమైన శస్త్రచికిత్స ద్వారా తొలగించాలని చెప్పారు. శస్త్రచికిత్స సమయంలో మత్తుమందు లేకుండా మెలకువగా ఉండి సహకరిస్తేనే సాధ్యమవుతుందని తేల్చి చెప్పారు. ఏ చిన్న తేడా జరిగినా మెదడు ప్రభావం చూపి మాట, వినికిడి, కదలికపోయే ప్రమాదముందని హెచ్చరించారు. దీనికి అంగీకరించిన కార్లోస్ ఆపరేషన్ జరుగుతున్నంతసేపు తనకిష్టమైన సాక్సాఫోన్ వాయిస్తూ వైద్యులకు సంగీత ఆనందాన్ని పంచాడు. 16 మంది శస్త్రచికిత్స నిపుణులు 12 గంటల పాటు కష్టపడి ఈ ఆపరేషన్ విజయవంతం చేశారు.
Fue muy importante que tocara la última parte de la cirugía, puesto que estábamos ya al final de la resección, ya muy pegados a esa parte del cerebro de la corteza auditiva.
మెదడుకు సంబంధించి ఆఖరి విడత శస్త్రచికిత్సలో భాగంగా Carlos మాకు బాగా సహకరించాడు. ఆ సమయంలో సాక్సాఫోన్ వాయించడం ద్వారా శ్రవణ వల్కల భాగాన్ని నియంత్రించడానికి చేసిన ప్రయత్నం చాలా కీలకం.
Con lo cual este esfuerzo extra fue muy importante. Aparte de controlar.
Hace 2 meses que estaba tirado en una camilla y ahora puedo decir exactamente que la vida me espera, como si hubiera vuelto a nacer.
2 నెలల నుంచి మంచంపై పడి ఉన్నాను. ఇప్పుడు కొత్త జీవితం ఆహ్వానం పలుకుతోంది. నాకిది పునర్జన్మ. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. అందరికీ కృతజ్ఞతలు.
Quizás no podría decir nada más porque es obvio que.
యూరప్లోని అరుదైన శస్త్రచికిత్సగా ఆసుపత్రి వర్గాలు దీన్ని నిర్ధారించాయి.